హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు?
ఆగురా ఆగురా మధు, ఆగురా, ఆగు
బాగున్నారా? ఎందుకు ఆగను,
ఆగు మధు.
ఆగము.
వాడికి ఏం కావాలి? దీవెన చికెన్ నేనా?
ఇప్పుడైతే మేము ఇంకా సండే ఈరోజు, నిన్నైతే మేము ఒక కార్యక్రమం ఉంటే వెళ్ళేసి
చెప్పు, వాడికి ఏం తింటాడు చెప్పు. మా
బిర్యానీ తింటాడు, అందరు ఏది తింటారు అదే తింటాడు.
వచ్చామని చెప్పాం.
అన్నాను తిన్నాను చెప్పినా
నిన్న తిన్నానని చెప్పింది కదా సునీత.
నిన్న నైట్ నేను రైట్ కూడా అదే తిన్నాడు. మరి మా ఇంట్లో అయితే
తింటాడులే, మా ఇంట్లో తిండు, మీ ఇంట్లో తింటాడు.
భయమా? మా ఇంట్లో అడ్జస్ట్ mutton biryani adjust అంటండి, మటన్ బిర్యానీ అడ్జస్ట్ అంట.
అడ్జస్ట్ అవుతాం వేరే వాళ్ళ ఇంటికి వస్తే ఏది పెడితే అది తింటాం. మటన్ కాకపోయినా నువ్వు ఏది పెట్టినా, టమాటా పచ్చడి పెట్టినా,
ఏదేం కాదు, నిన్న చూడండి ఎన్ని పెట్టినా మొత్తం పెట్టినా దీని ముందే
నేనేం తిన్నా అందులో?
అన్నీ తిన్నది.
వంకాయ, వంకాయ,
కాదు,
కాదు కాదు, ఏం తిన్న చెప్పమ్మా.
వంకాయ, ఆలుగడ్డ.
బెండకాయ ట్రై చేయలేదా నువ్వు? వేసుకోని నేను చూసిన.
నువ్వు ట్రై చేసిన చేయమని చెప్పినా కొంచెం వేసుకున్నా.
చారు పోసుకున్నావా?
చారు
చారు మొన్నటిదే, బెండకాయ నిన్నటిది, ఆ టమాటా పచ్చడి
మేము అవన్నీ అనవసరం. ఏయ్
నిన్నటిదే మరి.
ఇంకా
సాల్ట్ ఎప్పుడు చెప్పినా నాకు?
వాట్సాప్ లో పెట్టా మెసేజ్ చూసుకోండి.
అవును,
ఫోన్ సాక్ష్యం. సాల్ట్ అంటే రెండు చేయండి.
ఇప్పుడు లేదా సాల్ట్?
ఉంది కొంచెం కదా వాడు
ఒక అరకిలో చికెన్ తీసుకొస్తా వాడికి.
వద్దొద్దు ఎందుకు.
వద్దు వద్దు వద్దు.
నిన్న కూడా చికెన్ చికెన్ బిర్యానీ తింటలే, మటన్ బిర్యానీ.
తింటాడు వాడు, తింటాడు.
అయినా అసలు వాడికి మామూలు పీసెస్ అవి లేకుండా పెట్టాలి. నిన్న ఆల్రెడీ తిన్నాడంట, మళ్ళీ రేపు స్కూల్ ఉంది, మోషన్స్ అవుతాయి.
ఎందుకైతే నువ్వు చేస్తే అయితే మీ ఆయనకి నీకు ఎప్పుడు మోషన్స్ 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 అని. మా ఇంట్లో ఏం కావు. నీ ఎప్పుడు వీళ్ళ ఇంట్లో అదే ప్రాబ్లం, మోషన్స్ ప్రాబ్లం. ఆ వంటలు తిని నా అల్లుడికి ఏం ప్రాబ్లం లేదు. మా ఇంటికి వస్తే మా అల్లుడు మా ఇంట్లో మంచిగా ఉంటాడు.
పోవట్లే అసలు నా కొడుకు.
ఆగో ఈమె పెత్తనం వల్లే సంసారం ఆగమైపోతుంది.
మా ఇంట్లోనే పోతలే ఎప్పుడు బిర్యానీ
మా అమ్మాయిని బాగానే చూసుకుంటాడు మా అల్లుడు. మా అల్లుడు మంచిగా ఉంటాడు. మా యోధాను మా దీవెన గారికి పెళ్ళండి.
ఇది
అప్పుడు వాడు చంగేసుకుంటాడు.
సంకనేసుకుని వెళ్ళిపోయి అల్లుడు ఎవరు చూస్తారు చెప్పండి.
ఈ అల్లుడైతే అత్త మాట కూడా వినడు. అత్తకి సపోర్ట్ చేస్తాడు.
ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు. ఇది నా నుంచి నా చేతిలో ఉందండి. ఎవ్వరు కూడా తీసుకోలేదు.
నువ్వు తిను మరి ఫస్ట్, ఆడలు ఉన్నారు కానీ నువ్వు తిను.
చూసారండి, మా ఇంట్లో ఆ తేడా ఉండదండి, నేనే చేసుకుంటాను.
ఇప్పుడైతే టిఫిన్ అయిపోయింది. ఇంకా ఇడ్లీ పెట్టింది ఉమా, ఉమా కాదు సారీ సునీత.
మటన్ కడిగిన బియ్యం కడిగిస్తా.
నేను 2 ఇడ్లీ తిన్నా, నాకు తినబుద్ధి కాలేదు ఎందుకు.
ఇడ్లీలకి రెండో రోజు ఎక్కువ వీళ్ళకి, నేను
మధు రా,
మేము వారం రోజులు ఇడ్లీ తిన్నాం మొన్న మా ఆయన ఖమ్మం పోతే.
చెప్తాగా.
ఊతప్ప ఇడ్లీ, ఒక రోజు ఊతప్ప, ఒక రోజు ఇడ్లీ.
అందుకే నేను చెయ్యను, ఒక్కటే రోజు ఒకటే రోజు.
ఈరోజు ఇంకా
బియ్యం కడగలేదా?
వస్తున్నా.
వీళ్ళు వద్దు వద్దు అంటే
మళ్ళీ జడదకపోతేసిందా నువ్వు?
ఫోన్ క్లిప్ పెట్టుకుంటే నా క్లిప్
ఇగ్గు తీసి పక్కన పెట్టుకోసేపు.
బలవంతంగా వీళ్ళు బిర్యానీ చేస్తున్నారు, వద్దంటే మాకు.
సర్లే మనం నీకు పచ్చడేసి పెడతా.
ఓకే, మటన్ బిర్యానీ చేస్తున్నారు. మటన్ ఎక్కువ తినకూడదురా,
ఎక్కువ తినమని నేను కొంచెమే తిను.
అందుకే ఎక్కువ తినకూడదు, తక్కువ తింటా. మాకు ఇప్పుడైతే మటన్ బిర్యానీ స్టార్ట్ చేస్తున్నారు. సండే స్పెషల్ అన్నమాట ఈరోజు. ఇంకా ఈరోజు మేము
ఇడ్లీ ఇడ్లీ వద్దా?
ఇడ్లీ పెట్టా, వాడు మళ్ళీ పడుకున్నాడు వెళ్ళి.
వాడు లేచిండు, మళ్ళీ పడుకున్నాడు.
వాడు పొద్దున లేచింది.
రోజు దగ్గరికి వెళ్ళి పడుకున్నాడు.
లేడు, ఇక్కడ లేడు.
ఇవి బెడ్రూమ్లో దుప్పటి కప్పుకొని కనపడకుండా పడుకున్నా.
అవునా?
ఎటు వెళ్ళిందా అనుకున్నా నేను కూడా.
ఓకే. అలాగే మాది కొత్త ఛానల్ అయితే ఓపెన్ అయింది నిన్న, ప్రణయ మ్యూజిక్ ఛానల్. దాంట్లో సాంగ్ వచ్చింది, అమ్మ అమ్మ సాంగ్ చాలా బాగుంది, చూడండి.
అన్నీ గిన్నె ఇవ్వ,
ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే.
త్వరలో Anand songs, Pranaya songs, Deevena songs, అన్ని సాంగ్స్ వస్తాయి దాంట్లో.
ఆ గిన్నె ఇవ్వ, బియ్యం కడగటానికి. కానీ నాకు అలవాటు.
ఏడున్నా నాకే నీ మా అమ్మ అయితే గింత ఏదైనా కాదంటే రండి
మరి హైట్ ఎందుకున్నావు?
మా ఆయన ఉల్లిపాయలు కట్ చేసి లేకపోతే మా ఆయన ఏమనేదాన్ని నేను.
రండి, ఆ పైన పెట్టండి, కింద పెట్టండి.
ఎందుకు చింత వాళ్ళకి చెప్తావు నువ్వు?
మీరు ఉల్లిపాయలు కట్ చేస్తే టైం వేస్ట్ అవుతుందని.
గెస్ట్లకి ఎందుకు చెప్తావు నువ్వు? గెస్ట్లకి
అబ్బో అవును, చెప్పొద్దు మరి. మీకు మీరు మా ఇంటికి వస్తే మీకు చెప్తామా పని?
మంచిది తాగలే నేను. మీ ఇంట్లో గుద్దుకుంటాం ఒకరికొకరు.
అంటే మా ఆయనకి మంచి
ఉమా, మీ ఇంట్లో ఒకరికొకరు గుద్దుకుంటాం పనిలో, ఇద్దరు పనులు ఒకరితో చేస్తే
అవును, ఒకళ్ళే చేయాలి ఎవరైనా.
టైం వేస్ట్ అవుతుంది.
ఒకళ్ళే చేయాలి పని మీ ఇంట్లో.
మిగిలిన వాళ్ళందరూ రెస్ట్ తీసుకోవాలి, ఒక్కళ్ళే పని చేయాలి.
వాటర్ తాగండి.
అవును.
పిల్లలు అయితే ఇంకా లేవలేదు వీళ్ళు. నైట్ అసలు ఎంతసేపటికి పడుకున్నారో నైట్ లేట్గా.
అన్నీ నొప్పి వస్తున్నాయి నాకు గూడలు.
ఎందుకు, ఏం చేసినావు? క్లైమేట్ అయితే చేంజ్ అయ్యింది, మళ్ళీ మబ్బులో పట్టింది.
అండి ఫుల్ బిజీ ఉన్నా నేను మధు, అయినా కానీ వంట వీడియో చేస్తున్నాం ఇద్దరం. కొంచెం కొంచెం అర్జెంట్ పని ఉంది.
ఫ్రైడ్ ఆనియన్
సో ఇవేమో కూరలో వేయించాను, దాంట్లో కలిపేస్తాను.
నా చేయి కూడా ఎంత తింటున్నది ఇక్కడ
మా అక్క బియ్యం కడుగుతుంది.
ఆ నీళ్ళు చెట్లకు పోయొచ్చు కదా, మంచి బలం వస్తుంది.
పెట్టుకున్నా నేను గిన్నె నిండారా ఫస్ట్ అడిగాను.
సొంత గిన్నె నీకంటే పెద్దగా ఉంది.
ఆ ఊగుతుంది.
అవును, నా చేయి కొన్ని కూడా అలా పెట్టాను బియ్యం.
ఓకే,
సాయంత్రం గ్లాసున్నర వంటకి మిగిలిన తాగుతాం.
ఫ్రైడ్ ఆనియన్స్కి ఆయిల్
మెయిన్ ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి, అప్పుడే బిర్యానీ టేస్ట్ ఉంటుంది.
సౌండ్ వస్తుంది అనుకుంటాను.
కొత్తిమీర అంటే నేను మట్టి మట్టి తెచ్చినంట, షాంపూ పెట్టి స్నానం చేయించు.
ఏళ్ళతో తెచ్చారు చూడు ఎంత మట్టి ఉందో, అదే చెప్తున్నా.
వాళ్ళు ఇచ్చాల్సిందా?
మట్టి ఉందని తడపట్ల, నేను తడపట్లేదు.
అంత తడపకు, అంత తడపకు.
ఏళ్ళు కట్ చేసి మట్టిలో వేస్తా.
ప్లేట్లో పెట్టుకో మరి.
ప్లేట్ అటు మీ వెనకే ఉన్నా, నేను రాలేదు ఎటు, ఏడే ఉన్నా.
ఇక్కడ ఇసుక ఎందుకు దగ్గర, ఇక్కడికి ఎందుకు వచ్చినావు నువ్వు? జరుగు,
ప్లేట్ ఇవ్వండి ఒకటి. అటున్న కాబట్టి ఇవ్వండి, అంత పెద్దది వద్దులేండి. నా చిన్న చేతులు చిన్న ప్లేట్ చాలు.
అవతల గదికి వెళ్ళిపో, వెళ్ళిపో.
అంత చిన్న ప్లేట్లో పడతాయా?
గిన్నెలో వేసుకొని కడిగి నాకు శుభ్రంగా ఇవ్వండి.
ఒక్కటే చాలా మీకు.
నూనె వేడెక్కింది. మా నాన్న అట్లా వేయాలంటది.
పోయింది గంట.
ఫ్రైడ్ ఆనియన్స్ కంపల్సరీ వేసుకోవాలండి, చాలా టేస్ట్ ఉంటుంది, ఆ ఫ్లేవర్ బాగుంటుంది బిర్యానీకి. అలాగే నెయ్యి మస్ట్ అండ్ షుడ్గా నెయ్యి. ఇది ఇప్పుడు ఇవన్నీ మ్యారినేట్ చేసి 1 అవర్ పక్కన పెట్టేస్తాను అండి. కరెక్ట్గా మేము టైం ఎంత మధు?
చూడలే.
1 కల్లా స్టార్ట్ చేస్తే 1:30 కల్లా బిర్యానీ అయిపోద్ది. 12:30 స్టార్ట్ చేస్తే బిర్యానీ అయిపోద్ది.
తినేసి రెడీ అయ్యి ఒక
అండి బిర్యానీ ఆకు, బిర్యానీ సంబంధించి వీటి పేర్లని నాకు సరిగ్గా తెలియదు. ఇవన్నీ మీరు వేసేసుకోవడమే. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క,
లవంగాలు
జాజిపత్రి,
ఆ పత్రి, ఈ పత్రి, ఉన్న పత్రులన్నీ వేసుకోండి. మసాలాలు
లవంగాలు, దాల్చిన చెక్క, ఆకు.
దేవుడు ఏవి దీవెనగాడికి రాకూడదు, వాడికే వస్తాయి.
ఎవరైతే ఏది వద్దంటే అదే వస్తుంది.
అవును, ఆ విషయం నేను పెళ్లి చేసుకున్నా తెలుసు నాకు. సాజీరా ఇది మాత్రం బాగా తెలుసు నాకు పేరు. సాజీరా అయిపోయింది చెప్పలేదే,
చెప్పినే తీసుకురాలేదు, మీరు చెప్పలేదంట.
ఏం చెప్పినా నాకు ఫోన్ చేయాలి, వాయిస్ మెసేజ్ పెడితే నేను డ్రైవింగ్లో ఉన్నట్టు చూసుకుంటా.
సార్లు తెమ్మని చెప్పా నేను. మెసేజ్ వస్తే చూసుకోవాలి, ఫోన్ చేస్తే ఎత్తారు కాబట్టి మెసేజ్ చేశాను.
సరే సరే సునీత, thank you. గుర్తుపెట్టుకుంటా, ఇది బాగా గుర్తుపెట్టుకుంటా.
సుంతా నువ్వే ఎత్తావు ఊరికే పోరు.
అది
అంటే నేను బాత్రూంలో ఉన్నప్పుడే ఫోన్ చేస్తాను.
ఎప్పుడు బయటికి పోతే అసలు ఎప్పుడున్నా అసలు నువ్వు నేను చేసినా సరే ఎత్తనే ఎత్తావు ఒక్కసారికి రెండు సార్లు.
మరి ఆ టైంకి బాత్రూమ్కి వెళ్తాము,
సాల్ట్ ఎక్కువ వేసుకోవాలండి, ఉప్పు ఉప్పుగా ఉండాలి
ఆ టైంకి బాత్రూంలో ఉండి ఫోన్ ఎందుకు ఎత్తుతారు?
నీళ్ళు.
అన్ని క్షణాలు ఉప్పు కారం అన్ని
ఎక్కువసేపు అలా పక్కన పెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవర్.
పక్కనేం పెట్టద్దు, గ్యాస్ మీద పెట్టండి.
నల్లగా దాకా ఉంచక్కర్లే మధురెడ్డి, అవి కరకర అంటే చూడు. ఇప్పుడు
గిన్నె ఏమో చిన్నది, గంట ఏమో పెద్దది.
మామిడికాయని చిన్న చిన్నగా ఇష్టం.
చిన్న వాటిలో నూనె తక్కువ పట్టింది.
ఆనియన్స్ తోలు పెద్ద పెద్దగా మందంగా ఉన్నాయి కసింత.
అవును, మరి మీరే నన్ను అంటావు కాదు, నువ్వు అంటావు.
అన్నీ నేనే తెస్తా సునీత.
మేము కూడా తెచ్చుకున్నాం బయటికి వెళ్ళి.
సరే సార్ మంచి తీసుకురాదా నువ్వు. తోలు ఒలిచి ఉల్లిపాయ తోలు ఎట్లా చూసుకొని తీసుకుంటా.
ఉల్లిపాయ చాలా లావుగుంది, మందంగా ఉంది. కూర చేసిన అట్టనే ఉంటుంది, కష్టపడుతుంది.
మధు
అవి ఎందుకు వేస్తావు?
ఆనియన్స్ కట్ చేసిన మిగిలిన ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ రింగులు రింగులు తీయంగా మిగిలిన ఉంటాయి కదా ఆ ఆనియన్స్ దాంట్లోనే వేస్తాం.
అవును, దాంట్లో వేస్తే.
కూరలో వేస్తే బాగుంటుంది మరి బిర్యానీ.
అవునా?
మనకి గ్రేవీ ఉంటుంది, ఆ గ్రేవీ అన్నమాట.
ఆ, ఆ. మ్హూ.
పసుపు ఒక half table spoon. KG mutton అండి.
అసలు ఆడబెట్టాలి ప్లేస్. మీరు వంటగదిలోకి వస్తే నాకు గజిబిజి అయిపోయింది. తీసుకొని కొత్తిమీర కట్ చేసి
మాది మీది కిచెన్ ప్లాట్ఫామ్ ఒకటేలాగా ఉంది ప్లేస్.
సేమ్
ఇగో ఫ్రైడ్ ఆనియన్స్.
హాల్ పెద్దగా ఇచ్చి కిచెన్ చిన్నగా ఇస్తారు ఎందుకేమో. ఇవి నాటుకుంటే ఏమో వేస్తే మర్చిపో.
ఇది మామిడి చేసిన మసాలా. ఇంట్లో చేసుకునే ఏ మసాలా అయినా పర్లేదండి. కారము,
ఉంటుంది అనుకుంటా
కారం ఈ టేస్ట్ తగ్గట్టుగా. మామిడి కట్ చేసిన పుదీనా, కొత్తిమీర,
వాళ్ళ ఆయన తెచ్చిన పుదీనా.
అల్లం వెల్లుల్లి పేస్ట్,
వీడియో తీస్తున్నా మాదన్నయ్య.
అది ఎవరు పట్టారు?
నెయ్యి అండి.
అది పక్కింటి ఆమె పట్టింది.
మన పక్కన ఆమె లేదు, నెయ్యి కంపల్సరీ వేసుకోవాలి, మర్చిపోవద్దు.
చాలా మిరపకాయలు మొన్న మా మిరపనారు చూడు ఎట్లా వచ్చిందో, ఉట్టిగా ఎండు మిరప గింజలు చల్లితే
ఏమొచ్చింది?
మిరపనారు
మొన్న మిరపకాయలు ఎండు మిరపకాయలు తొడియాలు తీస్తుంటే గింజలు వచ్చినాయి.
ఇంకేంది కూరకి మీ ఇంట్లోనే పండించుకుంటా.
ఇగో ఇదంతా మిరపనారు ఇక్కడ ఉట్టిగా జస్ట్ ఇలా వేసాం, వేస్ట్ చేయకుండా.
రావడం గొప్ప కాసింత
తాపీయటం గొప్ప
మెయింటైన్ చేయాలి దాన్ని.
పెరుగండి.
అవునా?
ఉమ్.
రావటం గొప్ప కాదు, తాపీయటం గొప్ప, కంటం గొప్ప కాదు, అభివృద్ధి చేయించడం గొప్ప.
మరి పెంచడం
ఈ మసాలా, ఈ లవంగా యాలకులు దాల్చిన చెక్కలు ఉంటాయి కదండి, వాటిని కొంచెం దంచేసి పక్కన పెట్టుకున్నప్పుడు నేను అదొక స్పూన్ ఇలా వేస్తే మనకి బిర్యానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
చాలే.
అంటే మా ఇంట్లో మామిడి చెట్టు వచ్చింది చూసావా మగ్గులో? మగ్గు పలిగిపోతే వేస్ట్ చేయకుండా పడేసి.
ఇప్పుడు దీన్ని నిమ్మకాయ ఇవ్వలేసింత కట్ చేసి కలుపు. ఓకే అండి, ఇప్పుడు కలుపుతున్నాను. నిమ్మకాయ కూడా లాస్ట్లో పిండుతాను. అది వాళ్ళకి మాట ఇచ్చా మటన్ బిర్యానీ చేసి.
ఆ, నేను తిన్నా, నేను మొన్న కూడా తిన్నా మీ ఇంట్లో.
అవు నాకు మాట ఇచ్చా.
బాగుంది నిమ్మకాయ అయితే చిక్కగా.
అందులో నేను మటన్ బిర్యానీ చేయడంలో ఎక్స్పర్ట్ అయిపోయాను. చికెన్ బిర్యానీ కంటే మటన్ బిర్యానీ బాగా చేస్తున్నా.
హోటల్ పెడదామా?
చూస్తున్నారు కదా, ఎవరైనా మనోళ్ళు చూసిన వాళ్ళు మీ ఇంటికి ఎప్పుడైనా వస్తే మటన్ బిర్యానీ చేయించుకోండి.
మీకు మటన్ బిర్యానీ కావాలంటే పైన ఒక నెంబర్ ఇస్తాం, వాట్సాప్లో ఆర్డర్ పెట్టండి, పంపిస్తాము మటన్ వండి.
అవన్నీ అవసరం లేదు, తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం మీరు చేయించుకోండి,
అంటే తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తే మా ఆయనే చేసి పెడతాడు, వాళ్ళు చేసి పెడతారు మనకి కొత్త పోయిన.
చేయించుకోండి.
రెస్పెక్ట్ ఎందుకులే, తీసినంత తీసి గాలి నువ్వు.
ఒక నిమ్మకాయ మిమ్మల్ని పొగుడుతున్నాము, మీ చేతి వంట అందరూ తినాలని ఫేమస్ చేద్దామని మిమ్మల్ని బాగా.
నేను చెప్పింది అదేగా, కంపల్సరీ చేయించుకుంటారు.
మీ సిస్టర్ రేణు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చేసేయండి.
అలాగే చేస్తా.
ఓకే, రేణుకు చేయండి, రేణుకి ఇష్టం అంట మటన్ బిర్యానీ.
పిలవాలి, వినాయకుడిని అయిపోయాక పిలవాలి. వాళ్ళ ఇంట్లో వినాయకుడు ఉందిగా.
పిల్లలు పచ్చిమిరపకాయలు వేసుకున్నారా?
స్టవ్ ఆఫ్ చేయవా మరి?
పచ్చిమిరపకాయలు వేసుకోలేదట్టుగా.
వేయలేదు, ఇవ్వు, మర్చిపోయా.
కారం ఉన్న ఈయన కారం లేని ఈయన.
కారం ఉన్నాయి ఇవ్వు.
దీంట్లో ఆయిల్ ఏదో ఇది పోస్తున్నారు.
వేస్తాం వేస్తాం వేస్తాం. రైస్ మీద కూడా ఈ ఆయిల్ వేస్తాను. రెండు పిండేది ఉందిగా మధు.
ఎద్దురా చేతితోనే మంచిగా వస్తుంది
దాంట్లో రసం రాదు, అందుకే
చూడు,
ఎవరు మీరు చెప్పింది? చాలే, బద్దకాలు మీకు.
మేమే కనిపెట్టినాం రసం రాదు. రాదు రసం, అది ఇట్లా ఉల్టా పడింది కదా.
చూసినా అది బద్దకం ఎట్టయితుంది, ఇది మనం బలవంతం పోతాను.
ఉల్టా పడుతుంది కాబట్టి రాదంట. ఇంకోటి విండు, ఇంకో చెక్క.
యాక్చువల్గా సునీత 2 కాయలు కోసింది, ఇప్పుడు యోధ చూసిందంటే
యోధాకే కట్ చేసా బిర్యానీలో తినడానికి.
తర్వాత కట్ చేసుకోలేదా? కవరింగ్ మళ్ళీ. అబ్బా, నువ్వే కట్ చేసావని చెప్తున్నా మరి, మేము కూడా తెలుగులోనే.
లేదు, నేనే కట్ చేసి ఆడబెడతా రెడీగా. పచ్చి ఉల్లిపాయలు కూడా కట్ చేసి ఆడబెడతా రెడీగా.
ఏది వేస్ట్ చేసినా ఏం కాదు, కానీ యోధాకి నిమ్మకాయలు వేస్ట్ చేయొద్దు.
ఈ సండే రేణు వాళ్ళు
టమాటా నిమ్మకాయ
టమాటా నిమ్మకాయ
నేను చెప్పేది వినండి. ఈ సండే రేణు వాళ్ళు కూడా పిలిచేవాళ్ళం కానీ వాళ్ళ కింద అపార్ట్మెంట్లో వినాయకుడు ఉన్నారండి, నాన్ వెజ్ తినకూడదు కాబట్టి పిలవలేదు.
కింద అపార్ట్మెంట్లో కాదు.
వాళ్ళ అపార్ట్మెంట్ని కింద
వాళ్ళ కింద వాళ్ళ అపార్ట్మెంట్లోనే కింద
అది తెలుగు రాదండి ఈమెకి.
ఇంగ్లీష్ కూడా రాదు, హిందీ వస్తుందా?
ఇప్పుడే ఇంగ్లీష్ కూడా రాదు, తెలుగు రాదు ఈమెకి.
వాళ్ళ కింద
నేనే కట్ చేసా అంటది. ఈమె కట్ చేసా మేము చెప్తూనే ఉంటాం, నేనే కట్ చేసా అంటది.
వాళ్ళు ఉండే దాంట్లో కింద
ఇది ఇప్పటి నుంచి కాదు, నేను పెళ్ళైనప్పటి నుంచి వింటున్నా ఈ డైలాగు.
నేనే కట్ చేసా.
ఉంది కాబట్టి నాన్ వెజ్ తినకూడదు కాబట్టి పిలవలేదన్నమాట.
అప్పుడు స్టార్టింగ్లో కూడా సునీత ఎందుకు సునీత ఆగు, ఎందుకు సునీత ఇలా చేస్తా, నేనే చేసా అన్నయ్య, అవును సునీత నువ్వే చేసినావు, ఇది ఎందుకు చేసినావు, నేనే చేసా.
మళ్ళీ ఏదో అనుకోకండి, నేను అలా అలవాటు అయిపోయింది.
అంటారా?
ఎయ్యి ఇన్ని పోసిన ఇన్నెందుకు?
ఏం కాదు, మంచిగా ఉంటుంది,
ఏ వద్దు, బాగోదు
స్పైసీగా బాగుంటుంది.
సునీత, బాగోదు, పచ్చిమిరపకాయల స్మెల్ వస్తుంది.
ఏ వద్దు, ఆల్రెడీ మీ ఆయన మసాలాలు బాగా వేసిండు.
నాకు తెలుసు కదా ఎన్ని వేయాలో.
మా ఆయన మసాలాలు ఎక్కువ వేయడంగా అట్లా
వేసిండు వేసిండు.
అవి రైస్లో వేస్తా, దీంట్లో వేయను నేను.
అనిపిస్తుంది.
చాలా 2 నిమ్మకాయలు చాలుగా.
ఎక్కువ వేస్తే పచ్చిమిరపకాయల స్మెల్ వస్తుంది, వేయకూడదు.
ఎంత బాగున్నాయి నిమ్మకాయలు. కనుక్కోవాలి తీసి నిన్ను కూడా చూపించు.
ఈరోజు మగోళ్ళ వంట, ఆడోళ్ళ తంట.
మా కిచెన్లోకి
కడుక్కోలేక.
ఈరోజు ఆదివారం వాళ్ళకి సెలవు ఇచ్చామన్నమాట.
ఎలా సెలవు ఇచ్చారు? గిన్నెలు చూడు, సింకులు ఎలా చేశారో.
ఇదిగోండి
వంటకి సెలవు ఇచ్చినా లేదా?
గిన్నెలకు కూడా సెలవు ఇవ్వండి.
ప్రణయ మ్యూజిక్ ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
బిర్యానీ కాదు, పాట ఉంటుంది.
జరుగు అది ఎక్కడిది?
ఏదో వాటర్ ఉన్నాయి.
టైం ఎంత ఏం చెప్పు కరెక్ట్గా మధు. టైం ఎంత ఏం చెప్పండి.
అది కడిగా కదా, టైం ఎక్కడ లేదు, వంటగదిలో టైం పెట్టుకోవాలి.
11:40.
11:40. ఓకే, ఇది కరెక్ట్గా 12:30 వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసేసిందా.
డీప్ ఫ్రిడ్జ్లోనా?
దీనిలో వద్దు,
డీప్లో పెడితే మంచిగా అవుతుంది ఇంకా.
గడ్డ అమ్మడే గడ్డ కట్టేస్తుంది.
ఒక 5 మినిట్స్ చాలులే.
చేశానండి. ఇందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసాను, ఇందాక మనం వేయించిన ఆయిల్.
ఫ్రైడ్ ఆనియన్స్
పుదీనా వేసుకున్నాను, కొత్తిమీర కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాను, 4-5 పచ్చిమిరపకాయలు అంతే. ఇప్పుడు ఇవి రైస్ మనకి 70% ఉడికేంత వరకు వెయిట్ చేద్దామండి. మూత పెట్టేసుకొని దీంట్లోనే చేయబోతున్నాం కాబట్టి దీంట్లోనే చేయబోతున్నామండి. ఆయిల్ కొంచెం వేసుకున్నాను.
సరిపోయిందిగా.
దాంట్లో ఆల్రెడీ వేసాం మటన్లో. మటన్ వేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, చూసారా ఎంత బాగా వచ్చిందో.
మామిడికాయ పచ్చడి వాసన వస్తుంది.
మధు
అవును,
గడ్డి పోసింది తప్ప అది సింథటిక్ ఈ గంట చూడు ఎట్లా ఎంత నీట్గా వస్తుందో.
ఇద్దరు మీరే కనుక వంట చేస్తున్నారని డోర్ వేసినా వస్తుంది కొంచెం లైట్గా సౌండ్.
మరి తెలియదు
ఆ ఓల్ మూయాలేమో.
మధు.
ఇక్కడే ఉన్నా.
మంచి సో ఆల్రెడీ బిర్యానీ స్మెల్ వస్తుందండి, ఎంత బాగుంది స్మెల్. ఇప్పుడు 2 గంటలు పెట్టుకోవాలి.
మనకి షార్ట్ వీడియో చెప్పండి, పెద్ద వీడియో
ఇదిగోండి దీంట్లో కొన్ని వాటర్, వేడి నీళ్ళు ఉంటాయి కదా,
ఆన్ చేస్తున్నా మళ్ళీ.
దీని వాటర్ని కొంచెం
మా మదర్ని వీడియో తీస్తుంది.
ఓకే, ఒకసారి రైస్ చూడాలి.
ఏం పర్లేదు, ఎప్పుడు చికెన్ mutton biryani అనుకుంటారు చూసేవాళ్ళు, అనుకుంటే అనుకునేయండి. మా ఆయన
ఇదిగోండి ఒక లేయర్ వేస్తున్నా ఫస్ట్ చిన్నగా కొంచెం. మొన్న తీసుకున్న బియ్యం ఇంకా బాగున్నాయి.
నీళ్ళన్నీ అట్లా వేస్తున్నావే?
అది కొంచెం పలుకుంటుందా,
కొంచెం మటన్ బిర్యానీకి పైన నీళ్ళు వేయాలి.
అవునా?
ఇంకొంచెం పలుకు మీద ఉంది రైస్, ఇంకొంచెం అవ్వాలి. మొన్న
ఇది గిన్నె పెద్దగా ఎట్టుంది స్టవ్ మంట.
చిన్నగా వస్తుంది.
మాది వచ్చినట్టు రావట్లే. మీరు క్లీన్ చేస్తే వస్తుందేమో.
3 నెలల నుండి క్లీన్ చేయకుంటే మా ఆయన మాట వింటే కదా
గ్యాసు భారీగా అది కూడా చేయించుకోలేవా? భర్త లేని
చేయించు.
ఎట్ట చేస్తా తీసుకెళ్ళాలి.
మనుషులు ఇంట్లో ఎవరైనా ఉంటేనే కదా ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు రిపేర్ చేయించేది.
వాడిరమ్మని వచ్చిందండి.
What is this?
This is call Bakri biryani.
అన్నం తెలపెరలే ఆడట్లేదు, అప్పుడే తీస్తున్నావేంటి?
బాగుందిలే.
ఎవరు అంటావు, ఎవరి స్టైల్ వాళ్ళు ఇష్టం అంటావా?
అసలు ఎవరికి గెలికినా నేను గెలకను, నా స్టైల్లో నేనే చేసుకుంటా, పట్టించుకొని వేరే వాళ్ళని. అసలు నా స్టైల్లో నా ఇష్టం, తింటే తినండి లేకపోతే లేదు, మిగులుద్ది మాత్రమే.
నాకు అన్నం కూర చేయడం కంటే బిర్యానీ చేయడం అంటేనే ఇష్టం.
సేమ్ డైలాగ్ ఎన్నోసార్లు చెప్పా బిర్యానీలో.
నేను
చాలా హాయిగా ఉంటుంది ఈ కూర గీర కంటే.
అవును,
ఇదే కష్టం అనుకుంటుంది, ఇదే చాలా ఈజీ.
రిచ్ టేస్ట్ ఒకటే రెసిపీ, ఒకటే రెసిపీ బిర్యానీ పెట్టినామన్న పేరు.
టేస్ట్ బిర్యానీ పెట్టాను పేరు పేరు
ఇక మనమే ఇంటికి మనం వెళ్ళొద్దు. ఉమా చేతితో గారెలు తినలేదు నేను ఇన్ని సంవత్సరాలలో. బిర్యానీ కూడా ఈ మధ్య కాలంలో
వాము బిర్యానీ ఎన్ని వందల సార్లు చేసిన నేను బిర్యానీ అబద్ధం ఆడదు. నేను వీడియోలు పెడతా ఇప్పుడు దీంట్లో లింకులని.
పెట్టవే పెట్టవే, ఎన్నిసార్లు పెట్టినావు పెట్టవే.
సరే పందెమా మన ఇద్దరికి ఇప్పుడు?
పందెం
సరే పందెం. ఇప్పుడు ఓడిపోతే ఏం చేస్తావు
నేను ఎన్నిసార్లు పెట్టినా నువ్వు ఎన్నిసార్లు పెట్టినావు రూలు
ఉమా ఇటు చూడు ఒకసారి.
చెప్పు? మా ఇంట్లో ఎక్కువ బిర్యానీ చేస్తాను నేను.
మీరు చేసుకొని తింటారు.
ఉమా
మీరు వచ్చినప్పుడు కూడా చాలాసార్లు నువ్వు చేసినావు నేను చేసిన బిర్యానీ.
మాకు చందని ఒకరోజు mutton biryani చేసి మీ పెళ్లి రోజు నీ బర్త్డే పోయిన సంవత్సరం మధ్యలో ఎప్పుడు నేను బిర్యానీనే.
మా వాడికి బాగా గుర్తుంది ఇట్లాంటివి.
నేను తినలేదు మధ్యలో, నువ్వు చేయలేదు. చికెన్ వండుతావు మాట్లాడితే నువ్వు.
చూడు చికెనే ఉండాలని మొన్ననే కదా మటన్ కావాలని మరీ తెప్పించుకొని నువ్వే వండుకొని తిన్నావు.
అట్లా కాదు బిర్యానీ, అసలు నేను బిర్యానీ తినలేదు ఉమా.
బిర్యానీ అంటే
మటన్ ఎక్కువ వండను నేను బిర్యానీ. నేను చికెన్ అయితే రొయ్యలు చికెన్ మాత్రం ఎప్పుడు రెగ్యులర్గా వారంలో ఒకసారైనా ఉండాలి, లేకపోతే అడుగుతారు మా ఇంట్లో వాళ్ళు బిర్యానీ చేయొచ్చు.
అసలు చికెన్ బిర్యానీ కూడా తినలేదు ఉమా.
కానీ
మదనే మీ నాన్ వెజ్ ఛానల్ ఓపెన్ చేసి
మా ఆయన తెచ్చలే మేము కొంచెం బిర్యానీ మాత్రమే వేడిగా ఉండడిగా.
ఏడు మదనయ్య మీ నాన్ వెజ్ ఛానల్ ఓపెన్ చేసి మీ ఇంట్లో ఉమా చికెన్ బిర్యానీ చేయగా నేను తిన్నాను చూడు ఈ 1 ఇయర్లో చూడు.
ఈ 1 ఇయర్లో ఉంటా ఇంతకుముందు పెట్టిన ఎన్ని అయిపోయింది.
ఇంతకుముందు కాదు, ఈ 1 ఇయర్ నేనంటది.
ఇక
1 year అంటుంది, అందుకే 1 year అంటుంది మావిడ.
ఎందుకంటే వీళ్ళు మొత్తం బిర్యానీతో ఇంట్లో ఒక్కొక్కరు గారెలు చేస్తే వీళ్ళు సరిగ్గా తినరు, అందుకే నేను చెయ్యను.
ఎందుకు నేను తింటా కదా బాగానే
నువ్వు ఒకదాని తింటా సరిగ్గా తినరు.
మావిడికి ఇప్పుడు గారెలు ఎందుకు గుర్తొచ్చినాయి?
మీ ఇంటికి వచ్చినప్పుడు మా ఇంటికి వచ్చి చేస్తారు.
ఉమా చేసేది.
ఆహా, నేను అనేది ఏంటంటే గారెలు చేస్తే ఆనంద్ తిందు, యోధ తిందు, చందనే తిండు.
మా ఇంట్లో మేము చేయమంటాం, మీ ఇంటికి వచ్చినప్పుడు
చేసి వేస్ట్. మళ్ళీ అందరికి ఒక్కొక్కటి ఒక్కొక్క టిఫిన్ కావాలి. బిర్యానీ చేసినా అంత ఇష్టంగా తినరు వీళ్ళు. లేదా మేము వచ్చిన వాళ్ళు మేము ఇష్టంగా తింటామని చేస్తున్నారు అంతేగాని వీళ్ళ ఇంట్లో ఎవరు తినరు. అందుకే వాళ్ళకి నచ్చిన కూరలు, అన్నాలు, పప్పుచారులు, పప్పులు.
లేదు మా ఈ మధ్య మేము వచ్చినప్పుడు
మా అల్లుడు మా లెక్క తయారైండు, వాడు కూడా కూరలు
కాదు. ఈ మధ్య ఉమా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు హడావిడి అవుతుంది, ఉమా కూడా చికెన్ వండుతుంది, బిర్యానీ చేసి టైం ఉండట్లే, అది రీజన్.
చూసారా, వీళ్ళ ఒకళ్ళకేమో బిర్యానీ కావాలి, ఒకళ్ళకేమో కూర పప్పు.
మొన్న రేణు వాళ్ళ ఇంట్లో
బిర్యానీ ఎందుకు మళ్ళీ వేరే కూర అన్నం అన్నీ కావాలని అంటారు. చూడండి వీళ్ళు నన్ను బ్లేమ్ చేస్తున్నారు వీళ్ళు.
నువ్వు మొన్న అక్కడ చేసావు ఉమా, లేదు బీరోల్లో చేసా ఆ రోజు ఫ్రైడే బీరోల్లో చేస్తే ఫ్రైడే రోజు చేసావని నేను తినలేదు.
బీరోలో బ్లేమ్ వస్తుంది. ఏది నెయ్యి నెయ్యి
ఆ రోజు నువ్వు తిన్నాను కానీ నేను తినలేదు, అదే చెప్తున్నా.
అదనమాట.
ఎందుకు మా చెల్లె వస్తే అంత చేస్తున్నావు ఓవరాక్షన్?
మా ఇంట్లో అయితే ఎప్పుడైనా బిర్యానీ లేదనేదే ఉండదు అసలు.
కాదు సునీత, మా చెల్లి ఆగవే, మా చెల్లెస్తే నేను చేసి పెడుతున్నా, ఇంకంతే చాలా అర్థమైందిగా.
అంటే నేను వచ్చినప్పుడు నాకు ఫిష్ బిర్యానీ చేయి, వీళ్ళు చేయను మటన్ బిర్యానీ తింటారు.
ఇంకా ఫిష్
నేను పిలిచాను నేను.
మా ఆయనకి రాదు.
ఏ ఉమా నువ్వు తప్పు ఒప్పుకో, ఈ మధ్యకాలంలో నాకు చికెన్ బిర్యానీ చేసి పెట్టలేదు నువ్వు కదరా. నాకు బిర్యానీ చేసి పెట్టలేదు.
చూసా బిర్యానీ మటన్ పెట్టినా చికెన్ పెట్టినా ఏం పెట్టినా అన్ని పెట్టినా కూడా చికెన్ బిర్యానీ పెట్టలేదండి. బిర్యానీకి అంత ఫేమస్, అందుకే
ఆడబిడ్డలమ్మా వీళ్ళు,
చికెన్ బిర్యానీ పెట్టలేదు అది
చికెన్ బిర్యానీ పెట్టలే, చికెన్ బిర్యానీ పెట్టలేదని అలుగుతున్నారు.
ఆడబిడ్డలమ్మా
ఆగిపోతున్నారు.
అసలు బిర్యానీ చేయడం నాకు పెద్ద ప్రాబ్లమే కాదు, కానీ మీరు సరిగ్గా తినరని. నాకు వంటలు చేయడం కంటే
అప్పుడు బిర్యానీ అందరూ తింటారు. అరే దీవెన్, మీ ఇంట్లో బిర్యానీ ఎవరు తింటారే? మా ఇంట్లో ఎవరు తింటారు?
మూడు మా ఇంట్లో మేము తింటాం, అయ్యో బిర్యానీ చేసి కూడా మేము తింటామనే ఇప్పుడు మీరు మాకు అట్లా ఏముండదు. బిర్యానీ కూర ఉండాలి, వైట్ రైస్ ఉండాలి, వేరే కూరలు ఉండాలి అన్నది.
ఇప్పుడు మా ఇంట్లో కూడా ఓన్లీ మటన్ బిర్యానీ ఉంది, వైట్ రైసే లేదు. ఈ రోజు మొత్తం మటన్ బిర్యానీ తినేది.
అంటే ఇండైరెక్ట్ మా ఆవిడ చెప్తుంది నువ్వు కూడా ఇదే తినాలి, నీకు వేరే స్పెషల్ లేదు అని.
ఈరోజు వేరే వాళ్ళ ఆయన చెప్తుంది, కానీ నేను అట్లా ఇబ్బంది పెట్టడం ఎందుకని వాళ్ళ ఇంటికి వస్తే యోధ
ఎందుకు ఎందుకు మొన్న మీరు తినలేదా మటన్ బిర్యానీ?
తిన్నా తిన్నా కొడతవైంది.
చూసారంటే బెదిరిస్తుందా, అట్లుంటది అనమాట.
మూత సరిగ్గా పడతలేదు.
పాపం వీళ్ళు బిర్యానీ సరిగ్గా తినరు, యోధ అన్నం తింటది కానీ చందని వీళ్ళు తినరని ఇబ్బంది పెట్టడం ఎందుకని అట్లా.
నేను చేస్తే తింటున్నారు మా, నేను చేస్తే బాగా తింటున్నారు, నేను చేస్తే బాగా తింటారు, బయట తినరు.
వాళ్ళు తింటారు, నువ్వు తినవని.
ఎందుకు తింటారు బిర్యానీ తింటారు.
కూరలు కావాలి వెజ్ ఏమో మీ ఇంట్లో తింటండి ఏమో ఇప్పుడు ఇప్పుడు, కానీ ఇంతకుముందు అసలు తినకపోయేది. చాలా వీడియోలు చందనే కూడా చెప్పిండు బిర్యానీ నాకు అంత ఇష్టం ఉండదు, అంత ఇష్టం ఉండదు.
ఇప్పుడు తింటాను.
ఆవి ఒక్క నిమిషం తీసేస్తున్నా.
అగో ఇప్పుడు తింటుండంట,
క్లాత్ ఇవ్వబాయి, దింపాలంటే రాదు.
ఇప్పుడు తింటుండంట చందన్నయ్య, అడ్జస్ట్ అయ్యిండు అనమాట.
నీ మీద మూత సరిపోవట్లేదు ఏంటి?
ఇప్పుడు తింటుండంట, ఏది ఉంటుంది
అది కాదు, అది ఆ పెద్దది, అదే దీని మీది
ఓకే కడిగినా కడిగినా కడిగే పెట్టుకున్నాను.
కడిగిస్తే ఇవ్వండి ఒకసారి. మూత పెట్టారా? ఇన్ని మూతలు పెట్టు.
ఎట్లా
అది కాలేదు. మంట ఇంకా అక్కడ నీళ్ళు గంజి మరుగుతూనే ఉంది, స్టవ్ ఆఫ్ చేయలేదు.
నువ్వు దింపేసా.
వద్దు నుంచి టైం అయింది కరెక్ట్ చూడండి అమ్మా, 45 minutes.
పాటలు వస్తున్నాయి.
ఏమమ్మా 1
12:55. 12:55.
5 minutes తక్కువ 1.
మేము బయట బిర్యానీ ఇష్టంగా తినం, మా ఆయన చేసి పెడితే ఇష్టంగా తింటాం బిర్యానీ.
ఎంతమా? ఆగండి, కరెక్ట్గా కరెక్ట్
12:55.
1 అయింది, 1 అయింది.
45 minutes ఉడికిపోద్దండి. కరెక్ట్ 1 పోయిందా? 1:45కి దింపేయాలి. 1:40, 1:45 రైట్.
చూద్దాం అయిపోయిన తర్వాత.
ఈ లోపల మీ స్నానాలు అవన్నీ కానీ చేసుకోండి.
ఓకే అండి, కరెంటు పోయింది కరెక్ట్గా లాస్ట్కి అయిపోయే టైంకి.
ఉంది కరెంటు ఒక సైడ్ పోయింది.
అదేరా ఇక్కడ రావట్లే, అందుకే వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసారు.
ఆఫ్ చేసేసాను.
ఇంక ఇప్పుడైతే మనము తినడానికి రెడీ అనమాట. ఆనియన్స్ అయితే కంపల్సరీ ఉండాలి కదా బిర్యానీ అంటే, లేకపోతే మా దీవెన తిందు.
గోదా కూడా తింది.
యోధాకి నిమ్మకాయ అక్కడ ఆగో.
ఆనియన్ కూడా ఉండాలి.
ఓకే, మనమైతే మళ్ళీ ఇంకా
ఒక్కొక్కరికి ఒక్కొక్క పీసే ఒక ఆనియన్.
ఏయ్
మరి పెద్ద పెద్దగా ఉన్నాయి ఇవి.
ఓకే, మనమైతే అక్కడ తినేటప్పుడు మళ్ళీ మన వీడియో కంటిన్యూ చేద్దాం.
Thank you.